CSB IAS అకాడమీలో APPSCకి సంబంధించి గ్రూప్-1 Prelims కి, గ్రూప్-2 Prelims అండ్ మెయిన్స్కి Telugu medium course already start అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా గ్రూప్-1 Prelims కి, గ్రూప్-2 Prelims అండ్ మెయిన్స్కి ఇంగ్లీష్ మీడియంలో కోర్స్ అనౌన్స్ చేశాం. ఆ కోర్స్ నవంబర్ 8వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. నవంబర్ 8 నుంచి నిరంతరాయంగా ఆ కోర్స్ జరుగుతుంది. APPSCకి సంబంధించి గ్రూప్-1 prelims, గ్రూప్-2 Prelims అండ్ మెయిన్స్కి సంబంధించి ఆబ్జెక్టివ్ రూపంలో ఉండబోతుంది ఈ కోర్స్. ముఖ్యంగా తెలుగు మీడియం కోర్స్ స్టార్ట్ అయ్యి ఒక నెల రోజులు అయింది. రెగ్యులర్గా మీకు లైవ్లో క్లాసెస్ జరుగుతున్నాయి. ఈ కోర్స్ మొత్తం కూడా ఆన్లైన్లో లైవ్లో జరుగుతుంది. ఈ కోర్సుకు సంబంధించి ఈ వీడియో కింద ఒక యాప్ లింక్ ఉంటుంది. ఎవరైతే ఈ కోర్స్ ఇంట్రెస్ట్ ఉన్నారో APPSC group-1, గ్రూప్-2 Prelims సంబంధించి, అంటే గ్రూప్-1 prelims, గ్రూప్-2 Prelims అండ్ mains సంబంధించి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఎవరైనా సరే తెలుగు మీడియం వాళ్ళకి సపరేట్గా, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి సపరేట్గా ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. Telugu medium course already launch అయిపోయి 1 మంత్ అయింది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా లాంచ్ కాబోతుంది నవంబర్ 8 నుంచి. తెలుగు మీడియం కోర్సుకు సంబంధించి ఇప్పుడు జాయిన్ అయినా సరే ఆల్రెడీ ఉన్న వీడియోస్ మీకు వస్తాయి. దాంతోపాటు 1 ఇయర్ పాటు మీకు వీడియో వ్యాలిడేషన్ కూడా ఉంటుంది. లైవ్ క్లాసెస్ తర్వాత ఆ వీడియోస్ మీకు వస్తాయి. 1 ఇయర్ పాటు ఆ వీడియోకి మీకు వ్యాలిడిటీ కూడా ఉంటుంది అనమాట. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో APPSCకి సంబంధించి కోర్స్ తీసుకోవచ్చు.